జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో తీసుకున్న అత్యంత కీలకమైన సంచలనమైన నిర్ణయం ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైతే సిపిఎస్ అనేది రద్దు చేసి జీపీఎస్ అనేది తీసుకురావడం. వాస్తవంగా మాట్లాడితే ఆ సిపిఎస్ అనేది వాళ్ళకి నచ్చక ఓపీఎస్ అనేది ఓల్డ్ పెన్షన్ స్కీమే తీసుకొస్తాను ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు మాట ఇచ్చారు. ఏ మాటకా మాట చెప్పాలి. కాకపోతే ఆ మాట ప్రకారం చేద్దాం అనుకునే దానికి దాని సాధ్య సాధ్య విధానాలు ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఓవర్ బర్డెన్ అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వానికి. దాని స్థానంలో మ్యాక్సిమం అంతకంటే ఎక్కువ ఆ లబ్ధి చేకూర్చేలాగా భవిష్యత్తులో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా కూడా కొంత స్ట్రాంగ్ అవుద్ది కాబట్టి ఖచ్చితంగా జీపీఎస్ అనేది అమలు ఖచ్చితంగా చేయగలుగుతాం కాబట్టి జీపీఎస్ పెన్షన్ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రభుత్వ ఉద్యోగులు అనే వాళ్ళు చాలామంది దూరం కావడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దూరం దూరం అయింది. కానీ ఇదే గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మంచినే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజు సాయంత్రం పూట ఆయన కూడా గెజిట్ అనేది ఇవ్వటం జరిగింది. మరి వెంటనే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత రావడంతో ఆ జీపీఎస్ని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెనక్కి తీసేసుకొని ఎవరో ఇచ్చారు ఆర్థిక శాఖ వాళ్ళు, మనకైతే తెలియదు, ఇది అసలు నేనైతే ఇవ్వలేదు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదే గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ప్రకారం మనం తీసుకొచ్చింది ఏంటంటే, రిటైర్డ్ అయ్యే టైంలో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎంతైతే జీతం ఉంటుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వాళ్ళకి పెన్షన్ కింద వస్తూ ఉంటుంది అని చెప్పి నాడు మనం జీపీఎస్లో పెట్టిన మెయిన్ ప్రయారిటీ లిస్ట్లో ఉన్నటువంటి పాయింట్. ప్రతి ఒక్కరికి అది లబ్ధి చేకూర్చుద్ది. ఇప్పుడు లక్ష రూపాయలు వస్తే చివరిలో మనకి యాభై వేలు వస్తాయి, అంత లబ్ధి చేకూర్చుద్ది ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు జీపీఎస్లో తెచ్చుకొచ్చిన విధానం. సేమ్ ఇలాగే యూనిఫైడ్ అని చెప్పి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నిన్న అప్రూవల్ చేయడం జరిగింది. ఈ జీపీఎస్ లాంటి స్కీమే సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళ యూపీఎస్లో తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానం తీసుకొస్తే లబ్ధి ఎక్కువ మంది చేకూర్చిద్ది. అది ఈరోజు వీళ్ళకి అర్థం కాకపోయినా కానీ కొన్ని రోజుల తర్వాత అయినా దాంట్లో ప్రతి దాంట్లో ఉపయోగపడేదాన్నే జనాలకి భవిష్యత్తులో అర్థమైద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీమ్ తీసుకొచ్చినా అలాగే ఇప్పుడు విద్య మీద అంత ప్రయారిటీ ఎందుకు పెట్టాడంటే ఓ పదేళ్ల తర్వాత దాని ఫలాలు మనకు అందే. గవర్నమెంట్ లేదు, ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నడిపినట్లుగా నడుపుతారా అనేది క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాటకు ఆ మాట చెప్పాలి. విద్యా విధానాలు, వైద్య విధానాలు ఆయన గవర్నమెంట్ వచ్చాక ఎంత మారింది. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా కొంత కొంతకాలం ఆగుంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో దాని యొక్క ఫలం వాళ్ళకి అర్థమయ్యేది. ఆ జీపీఎస్ అంటే ఏంటిది, ప్రభుత్వ ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో ఏ రకంగా న్యాయం చేయడానికి వాళ్ళు పనిచేశారు, ఆ టీచర్స్కి ఏం జరిగింది అని కొంత టైం ఇచ్చిండు బాగుండేది. అంటే ఇట్లా వాళ్ళు పూర్తి స్థాయిలో మాకేదో ఇంకా ఎప్పుడు చేయనంతగా ఎప్పుడు లేదన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోయి ఒకసారిగా దూరం పెట్టారు. కానీ వాస్తవంగా ఈ జీపీఎస్ అనేది ఎంత మంచి స్కీము, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సేమ్ అలాగే తీసుకుంది కదా, అయ్యే కీ పాయింట్ అనేది అక్కడ తీసుకొచ్చింది.
అయ్యే కీ పాయింట్ అనేది తీసుకొచ్చింది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాడిచ్చిన పిఆర్సీ కూడా ఆయన ఒకటే చెప్పాడు, నా కరోనా టైం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం ఇంత నష్టపోయింది, మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోండి, ఈసారి పెంచి చేస్తానా ఇదని చెప్పాడు. కొంతమంది అర్థం చేసుకోలేదు, కొంతమంది అర్థం చేసుకున్నారు. కానీ ఏ మాటగా మాట చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారి విలువ అతి త్వరలోనే అతి త్వరగానే అందరు తెలుసుకుంటారు, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరు కూడా. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి గారే హ్యాండిల్ చేయగలిగారు. ఇంకొకరు ఇంకొకరు అయితే హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్. Because ఆర్థికంగా అతలాకుతలమైన సిచ్యువేషన్, ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో పరిస్థితులు, విభజన సమస్యలు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోతే వెళ్ళిపోతే వంద కోట్లు పెట్టడం, అన్ని శాఖల్లో అప్పులు పెట్టిపోవడం, ఇవన్నీ తలకు మించిన భారం అయిపోయినా కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఒకసారి కరోనా మీద పడింది. అయినా కూడా కరోనా టైంలో కూడా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళి తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం, ప్రజలకు పూర్తి స్థాయిలో ఆయన దూరం చేసే కార్యక్రమాలు, ఆయన వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగే ప్రయత్నం చేసి ఆయన్ని దూరం చేశారు. కానీ పలి పరిపాలన పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సక్సెసే. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆయన విలువ అయితే తెలుసుకుంటారు.